అందరికీ నమస్కారం. మన తెలుగు ఛానల్కి స్వాగతం. ఇప్పుడు మనం కొన్ని పొడుపు కథలు చెప్పుకుందాం. దానికి జవాబులు నేను లాస్ట్లో చెప్తాను, చూడండి. పచ్చని పెట్టెలో విచ్చుకుంటుంది, తెచ్చుకోబోతేను గుచ్చుకుంటుంది. ఎవరిని నేనెవరిని? తెల్లటి పొలంలో నల్లటి విత్తనాలు చేత్తో చల్లుతారు, నోటితో ఏరుతారు. ఎవరిని నేనెవరిని? ప్రాణం లేని చిన్న పాప అరిచి అరిచి పిలుస్తుంది, ఎత్తుకుంటే చెవిలో ఒకటే గుసగుసలు చెబుతుంది. ఎవరిని నేనెవరిని? నాలుగు కాళ్ళున్నాయి, జంతువుని కాను, రెండు చేతులున్నాయి, మనిషిని కాను. ఎవరిని నేనెవరిని? దీంట్లో ఒకటి గులాబీ మొగ్గ, పుస్తకము, అక్షరాలు. తెల్లటి పొలం అంటే పుస్తకము, బుక్. నల్లటి విత్తనాలు అని అంటే అక్షరాలు. ప్రాణం లేని చిన్న పాప అరిచి అరిచి పిలుస్తుంది అంటే ఫోను. నాలుగు కాళ్ళున్నాయి, జంతువుని కాను, రెండు చేతులున్నాయి, మనిషిని కాను అంటుంది కదా, ఇది కుర్చీ. ధన్యవాదాలు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.